హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉండారండి? బాగుండారా? మేము కూడా బాగున్నామండి. ఇంటి ముందంతా కూడా శుభ్రం చేసుకొని ముగ్గు అయితే వేసేసుకుంటున్నానండి. మంగళవారం రోజు వీడియో అండి ఇది. మంగళవారం రోజు అయితే పొద్దు పొద్దున్నే నిద్రలేసి వాకిలంతా శుభ్రం చేసేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. ప్రతిరోజు కూడా సాయంత్రానికి వాన అయితే పడిపోతుందండి. నైట్ వేసేసామంటే వానకంతా కూడా వర్షానికి నీళ్ళు వచ్చేసి ముగ్గు అంతా కూడా వెళ్ళిపోతుందండి. అందుకని పొద్దున్న అయితే వేసేసుకుందాంలే బాగుంటుందని చెప్పి ఇల్లంతా కూడా శుభ్రంగా మాప్ పెట్టేసుకొని శుభ్రం చేసేసుకొని వాకిలి ముందు కూడా ముగ్గు అయితే ఎలా వేసేసుకున్నానండి. ఇంటి ముందు ముగ్గు వేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చినట్టే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. గుమ్మం దగ్గర అయితే గడపకు కూడా పసుపు రాసేసుకొని బొట్టు పెట్టేసుకొని అటువైపు ఇటువైపు నిమ్మకాయ రెండు పులకా కోసేసుకొని కుంకుమ పసుపు కుంకుమ రెండు ముక్కలకి అద్ది పెట్టేసి ఉన్నాను. మంగళవారం రోజు శుక్రవారం రోజు అలా పెట్టేసుకుంటే చాలా మంచిదండి అని చెప్పి అలాగా పెట్టుకుంటాను నేనైతే. కాళ్ళకి శుభ్రంగా పసుపు రాసేసుకోవాలి. ప్రతిరోజు కూడా పసుపు రాసుకుంటాను కాళ్ళకి. పసుపు రాసుకుంటే చాలా మంచిది. కాళ్ళు అయితే బోసుగా లేకుండా అలాగా ఉంటాయండి. కాళ్ళు సాయి ఎవరైనా కానీ మొహం సాయి కాదని చూసేది ఆడవాళ్ళని ముందు కాళ్ళు చూస్తారు, తర్వాత మొహం చూస్తారు. మొహాన్ని బొట్టుందా లేదా అని చెప్పి ముందు కాళ్ళు సాయి చూస్తారు. ఉదయాన్నే అయితే పూజ అయితే చేసేసుకుంటున్నానండి. ఈ మధ్య అయితే వీడియోస్ కూడా ఏం చేయట్లేదండి, హుషారు అసలు ఉండటం లేదు, వీడియోలు అయితే అసలు బాగట్లేదు అని చెప్పి ఏమి చేయాలని కూడా ఏమీ అనిపించదండి. చూడండి, పొద్దున్నే అయితే మంగళవారం రోజు పొద్దున్నే దీపారాధన అయితే ఇలా చేసుకున్నాను. ఆచమనం చేసుకొని తర్వాత అయితే దీపారాధన చేసుకోవాలి. ఆచమనం చేసుకోకుండా పూజ చేయకూడదు, పూజ ఫలితం అయితే మనకే రాదు అని చెప్పి ఆచమనం చేసుకొని తర్వాత అయితే పూజ చేసుకోవాలి. ఆచమనం చేసి తర్వాత పూజ చేసుకునేదానికి ఇంకా ఈరోజు తిథి, వారము, నక్షత్రము ఇవన్నీ కూడా చెప్పుకొని మన గోత్రనామాలు అవన్నీ కూడా చెప్పుకొని పూజ చేసుకుంటే మంచి ఫలితం అయితే ఉంటుందండి. మనం చేసామని మనము ఒక ఉత్తరము అప్పటి రోజుల్లో అయితే ఉత్తరం అదే అంటే జాబు అని అంటారు కదా, అదైతే వాళ్ళ దగ్గరికి చేరేదానికి అన్ని అడ్రస్లు అన్నీ కరెక్ట్గా ఉంటే కదండి ఆ ఉత్తరం అనేది చేరద్ది. అడ్రస్ కరెక్ట్గా లేకపోతే అది పక్కకి వెళ్ళిపోతుందండి. అలాగేనండి మన పూజ కూడా. అందుకని బ్రాహ్మణ్స్ పూజారులు అన్నీ కూడా వాళ్ళు గోత్రనామాలు, తిథి, వారాలు, నక్షత్రాలు, సంవత్సరాలు అన్నీ కూడా చెప్పి మనకి గుడికి వెళితే గుళ్ళో అయితే పూజ చేస్తారు. మనకి అన్నీ కూడా చెప్పించుకొని మన పేరు మీద గోత్రనామాలన్నీ చెప్పించుకొని అన్నీ చేస్తారు వాళ్ళైతే. అప్పుడు మనం గుడికి వచ్చిన ఫలితం అయితే గుడికి వెళ్ళాము, మనం పూజ చేసుకున్నాం, మనం మన పేరు మీద అని చెప్పి మనకి తృప్తిగా ఉంటుందా అని చెప్పి మనం ఇంట్లో కూడా ఇలాగే చేసుకుంటే మనం పూజ ఫలితం అయితే మనకు వస్తుందండి. ఊరికే దీపారాధన చేసామంటే చేసామని చెప్పి దీపాలు వెలిగించేసి పూలు పెట్టుకొని దండం పెట్టుకునేది కాదు. ఇంట్లో కూడాను అలాగే చేసుకుంటే చాలా మంచిదండి. నేనైతే అలాగే చేసుకుంటాను. దీపారాధన చేసుకొని మళ్ళీ కూడా ముందు కుంకుమ బొట్టు గంధం బొట్టు పెట్టుకున్న తర్వాత మళ్ళీ దీపాలు వెలిగించుకున్న తర్వాత మళ్ళీ కూడాను గంధము కుంకుమ బొట్టు అలంకరించుకోవాలి. అలంకరించేసుకున్న తర్వాత పుష్పాలు కూడా మనం పెట్టుకోవాలి. దీపం జ్యోతి పరబ్రహ్మే దీపే మోస్తుతి అని దీపం దగ్గర కూడా పువ్వులు పెట్టుకొని ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. నేనైతే ఇలాగే చేసుకుంటాను. టీవీలో కానీ ఫోన్లో కానీ మామూలుగా వస్తుంటాడండి చిర్రావూరని, ఆయన్ని అయితే ఫాలో అవుతానండి నేను. ఆయన ఏది చెప్తాడో అలాగే చేస్తాను నేను. ఆయన చాలా బాగా చెప్తాడండి అని చెప్పి నేను ఆయన్ని 2-3 సంవత్సరాల నుంచి, 2-3 సంవత్సరాల నుంచి ఏమంటే 5 సంవత్సరాల నుంచి ఆయన ఎలా చేస్తాడో, ఆయన అయితే అప్పుడు టీవీలోకి, అప్పుడు భక్తి టీవీలోకి అలాగా వచ్చేవాడు. ఆయన పూజలు మన చేతనే చేపించి ఇలాగ చేసుకోవాలి, ఇలాగ చేసుకోవాలని చెప్పేవారు. అలాగ చూసే నేను అయితే నేర్చుకున్నాను, నేర్చుకునే చేస్తున్నానండి. అలాగే చేసుకోవాలమ్మా, ఎలా పడితే అలా చేయకూడదని చెప్పి మనము ఆచమనం చేసిన తర్వాత కూర్చున్న తర్వాత ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకైతే అసలు లేవకూడదు, అక్కడే కూర్చోవాలి. అంత పూజ అంతా కంప్లీట్గా అయిపోయిన తర్వాత అప్పుడు లేసేసి ఆ పీట కూడా తీసేసి పక్కన పెట్టేసుకోవాలి.
పీట అలాగే ఉంచేసుకుంటే జ్యేష్ఠాదేవి వస్తుందంటండి అని చెప్పి నేనైతే పీట అయితే వెంటనే తీసేస్తా. ఇంతేనండి వీడియో.